హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నత్తి మందళం అలియాస్ చంబాకు అంటే చంబా కుమారుడు అలియాస్ మందలదిరి ఎమ్మెల్యే లోకేశం, ఇతగాడికి కొత్త బిరుదు వచ్చిందండి. కొంతమంది శోభనం లోకేష్ అని పిలుస్తూ ఉంటారు, అతడు ఏదో పోలిక చెప్పినందుకు. కొంతమంది పప్పు అని పిలుస్తూ ఉంటారు. నేనైతే నత్తి మందళం అని పిలుస్తాను. బాడీ షేమింగ్ చేయకూడదు అన్న రూల్ ఇక్కడ లేదండి. వాళ్ళు జగన్ స్థూల దేహం కాదు, సూక్ష్మదేహాన్ని సైకో సైకో అన్నారు అతడి మనస్సుని. మమ్మల్ని లమ్లు ముమ్లు, ఎందుకంటే వైఎస్ఆర్సీపీని సమర్థించామని. ఒకవేళ జగన్ గనక విద్య, వైద్యం, వ్యవసాయాన్ని నాశనం చేస్తుంటే చంబాలాగా, చంబా నాశనం చెయ్యలేదనకండి. ముఖ్యంగా 30,000 ఎకరాలు పండే భూమి, నీరు ఊరే భూమి, పునాదులు నిలబడని భూమి, దాన్ని వ్యవసాయ భూమిని లాక్కొని మరో 40,000 ఎకరాలు కావాలంటే రైతులు తిరగేసి తంతామంటే ఇప్పుడు ప్రస్తుతానికి గమ్మును కూర్చున్నాడు కమ్మరావతి భ్రమరావతి గ్రాఫిక్ వతితో. వ్యవసాయానికే ఇంత ద్రోహం చేసిన వాడు మంత్రి నారాయణ కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీల యజమాని, వాడిని చంకలో పెట్టుకొని తిరిగేవాడు విద్య వైద్య వ్యవసాయాల్ని నాశనం చేయలేదని ఎలా అనగలరు? అలా నాశనం చేశాడు కాబట్టే చంబాని చీల్చి చెండాడే ప్రయత్నం చేస్తాం. అదే పని జగన్ చేస్తే అతడి పట్ల అయినా ఇలాగే ఉంటాం. మాకు ధర్మపక్షపాతం తప్ప వ్యక్తి పక్షపాతం లేదు. అంధనారాయసులకి ఇది అర్థం కాదు. అందుకే వాళ్ళకి ఎప్పుడు చెప్తుంటాను, అరే నాయనా, నా ఈ వీడియోలు మెదడున్న వాళ్ళ కోసం, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం కాబట్టి నా వీడియోలు చూసి మీ టైం వేస్ట్ చేసుకోకండి, దానిపైన కామెంట్ చేసి నా టైం వేస్ట్ చేయకండి రా అని. వాళ్ళకి అర్థమై సావదు కదా, మెదడు ఉంటే కదా అర్థం అవుతుంది. కాబట్టి ఈ నతి మందళానికి తెలంగాణ రాజకీయ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుకుంటాను, ఇంటి పేరు అయితే కోమటిరెడ్డి. అతడు పిల్లగాడు, పిల్లగాని మాటలేం లెక్కేస్తాం అన్నాడు. దాన్ని సరిగ్గా సరైన భాషలో చెప్పాలంటే వాడో బచ్చగాడు, వాడి మాటలకు కూడా విలువనా అని అడిగిన విలేకర్ని ఓ మొట్టికాయ వేశాడు. అంతే కదా, ఈ విలేకరులు తెగడుగుతూ ఉంటారు, మరి చంబా ఇలా అంటున్నాడే, కూటమి ఎలా అంటుంది, మరి అలాగే జగన్ ఇలా అంటున్నాడే అలా అంటున్నాడే అని ఎందుకనరు? చెప్పేవాడు ఎంత లోకు అంటే ఏ దారిని పోయే దానయ్య ముందో మైక్ పెడతారు, ఇక తమ రబ్బిష్ క్వశ్చన్స్ అన్నీ అడుగుతారు. అవతలి వాడు తమకిష్టమైన ఆన్సర్ ఇచ్చే వరకు అవే క్వశ్చన్స్ మార్చి మార్చి అడుగుతారు, పర్మిటేషన్ అండ్ కాంబినేషన్ లాగా. ఎందుకంటే తమ కోరిన అభిప్రాయం రావాలి. ఆ జగన్ అభిప్రాయం చెత్త, జగన్ పాలన చెత్త.